Tarun Bhaskar ఇంకా Sekhar Kammula. నిజంగా వాళ్ళిద్దరు సినిమాల్లో ఒక మ్యాజిక్ ఉంటుందని చెప్పొచ్చు. అంటే వాళ్ళ సినిమాలు ఏంటంటే ఎప్పుడు చూసినా సరే అసలు ఎప్పటికీ బోర్ కొట్టదు. ఎందుకంటే అందులో ఉండే ఆథెంటిసిటీ అలా ఉంటుంది. అంటే ప్రతి డీటెయిల్ని వాళ్ళ సినిమాలో చాలా గొప్పగా చూపిస్తారు. అంటే యాక్టర్స్ పర్ఫార్మెన్స్ కానీ, సో ఆర్ట్ డైరెక్షన్ కానీ, ప్రతి మైన్యూట్ డీటెయిల్ని చాలా న్యాచురల్గా చూపించడం వాళ్ళిద్దరికే సాధ్యమవుతుంది. సో మొదటగా మన శేఖర్ గారి గురించి మాట్లాడుకుంటే ఆయన డాలర్ డ్రీమ్స్ సినిమాతో ఎంట్రీ ఇచ్చారనమాట. సో ఆ సినిమా అది నేషనల్ అవార్డు కొట్టింది ఆ సినిమా. దాని తర్వాత ఆనంద్, హ్యాపీ డేస్. సో ఈ సినిమాలన్నీ ఏంటంటే చాలా రియల్ లైఫ్కి కనెక్ట్ అయ్యేటట్టు ఉంటాయి. లీడర్ సినిమాలో రాజకీయ నాయకులు అసలు ఎలా బిహేవ్ చేస్తారు, ప్రజల మీద వాళ్ళకున్న ఒపీనియన్ ఏంటి, ప్రజలకి వాళ్ళ మీద ఉన్న ఒపీనియన్ ఏంటి, సో ఇలా రకరకాలుగా ఉంటాయన్నమాట. ప్రతి దాన్ని చాలా క్లియర్గా, చాలా మైన్యూట్ డీటెయిల్స్తో చాలా న్యాచురల్గా చూపించారు. ఇంకా హ్యాపీ డేస్ సినిమా అయితే మనం చెప్పవసరం లేదు. ఆ సినిమా చూసి ఇప్పటికీ బీటెక్లో జాయిన్ అవుతున్నారు చాలా మంది ఉన్నారు. అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్తో సంబంధం లేకుండా నిజంగా బీటెక్లో జాయిన్ అయితే అంత హ్యాపీ డేస్ సినిమా లాగా ఉంటుందని నమ్మేసి బీటెక్లో జాయిన్ అయిన వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు. అంటే అది ఆయన తప్పు కాదు, అంటే ఆయన ఆ రేంజ్లో చూపించారు. అంటే ఒక యూత్ఫుల్ లవ్ స్టోరీ ఎలా ఉంటుంది, ఒక కాలేజ్ లవ్ స్టోరీ ఎలా ఉంటుంది, అంటే కాలేజ్లో ఈ ఫ్రెండ్స్ అనే ఆ రిలేషన్ ఎలా ఉంటుంది, ఫ్రెండ్స్ నుంచి ఒక డిఫరెంట్ ఫీలింగ్, అంటే ఫ్రెండ్షిప్ నుండి ఒక రిలేషన్షిప్లోకి వెళ్ళాలనే ఆ ఫీలింగ్ ఎలా ఉంటుంది అనేది ఆయన సినిమాల్లో చాలా అద్భుతంగా చూపిస్తారు. ఇంకా ఆనంద్ విషయానికి వస్తే ఆ సినిమా ట్యాగ్ లైన్ కూడా ఒకటి ఉంటుంది, మంచి కాఫీ లాంటి సినిమా అని. సో ఏంటంటే ఈ ఆనంద్ సినిమా ఏంటంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మనం చూసుకుంటే ఆ సినిమా మీరు ఎప్పుడైనా చూసుంటే హీరో క్యారెక్టరైజేషన్ కానీ హీరోయిన్ క్యారెక్టరైజేషన్ అయితే అసలు ఎక్స్ట్రాడినరీ. నిజంగా ఆయన సినిమాల్లో హీరోయిన్ క్యారెక్టరైజేషన్స్ అనేవి చాలా న్యాచురల్గా, ఎక్కడ ఒక వాళ్ళని కించపరచకుండా చాలా న్యాచురల్గా ఉంటాయి. సో అంటే మనం చూసుకుంటే మీరు ఎప్పుడైనా గమనిస్తే ఆ మైన్యూట్ డీటెయిల్స్ ఆయన సినిమాలో హీరోయిన్స్ క్యారెక్టర్స్ ఎలా ఉంటాయంటే, సో మన చుట్టుపక్కల చూసే గర్ల్ టు నెక్స్ట్ డోర్, చుట్టుపక్కల మనం చూసే అమ్మాయిలాగా, సో పక్కింటి అమ్మాయిలాగా ఉంటాయన్నమాట క్యారెక్టర్స్ అన్ని. సో అంటే వాళ్ళకి వాళ్ళ లైఫ్లో నెగిటివ్స్ ఉంటాయి, పాజిటివ్స్ ఉంటాయి. సో రెండింటిని బ్యాలెన్స్ చేసి అలా చూపిస్తారనమాట. సో జనరల్గా సినిమాల్లో ఒక అమ్మాయి క్యారెక్టర్ అంటే ఒక పద్ధతైన అమ్మాయి క్యారెక్టర్ అనగానే మనం వేరేలా ఊహించుకుంటాం అనమాట. లైక్ ఎలా అంటే పొద్దున్నే గుడికెళ్ళాలి, దాని తర్వాత తల పైకెత్తకుండా కాలేజ్కి వెళ్ళి, కాలేజ్ నుంచి ఇంటికి, ఇంటి నుండి కాలేజ్కి, ఇంతే అని మనం ఇలా ఊహించుకుంటాం అనమాట. కానీ శేఖర్ గారి సినిమాల్లో ఏంటంటే హీరోయిన్ క్యారెక్టర్స్ ఏంటంటే చాలా డిఫరెంట్గా ఉంటాయి. సో ఆయన సినిమాల్లో ఎక్కువగా హీరోయిన్ క్యారెక్టర్స్ అనేవి విమెన్ ఎంపవర్మెంట్కి దగ్గరగా ఉంటాయన్నమాట. సో అమ్మాయిలు కూడా తక్కువ కాదు, అబ్బాయిలతో సమానం అని చూపిస్తూ చాలా క్యారెక్టర్స్ ఉన్నాయి. లైక్ ఆనంద్లో రూపా కానీ, అట్ the same time ఫిదాలో భానుమతి కానీ. సో ఈ క్యారెక్టర్స్ అన్నీ ఏంటంటే రియల్ లైఫ్కి చాలా దగ్గరగా ఉంటాయి. ఆయన సినిమాలు మనం చూస్తుంటే అది స్క్రీన్ మీద చూస్తున్నప్పుడు కూడా ఇది నిజంగా ఇక్కడ చుట్టుపక్కల జరుగుతుందా అనిపిస్తుంది. అంటే అంత న్యాచురల్గా అంత కనెక్ట్ అయ్యేటట్టు ఉంటాయి ఆయన సినిమాలు చూసుకుంటే. సో అయితే ఏంటంటే అంటే ఆయన సినిమా ప్రతి సినిమాలు సో ఇలా ఉంటాయని చెప్పలేదు. అనామిక లాంటి సినిమాలు కూడా కొంత బాక్స్ ఆఫీస్ వద్ద డిజాస్టర్ అయినాయి. బట్ కాకపోతే ఏంటంటే ఆయన సినిమాలు ఏంటంటే ఎప్పుడు ఇప్పటికీ ఆయన సినిమాల గురించి మాట్లాడుకుంటారు, ఎవర్ గ్రీన్. సో రీసెంట్గా కుబేరా వచ్చింది, కుబేరా కూడా బ్లాక్ బస్టర్ అయింది. కాకపోతే కుబేరాతో ఆయన స్టైల్ కొంచెం మార్చారనమాట. నిజానికి ఆయన సినిమాలు మనం ఎక్కువగా ఇష్టపడడానికి గల కారణం ఏంటంటే ప్రతిసారి ఇదే చెప్తారు చాలా మంది, నేను కూడా ఇదే చెప్తున్నా, న్యాచురాలిటీ. ఆయన సినిమాల్లో ఉండే న్యాచురాలిటీ బహుశా మనం వేరే కమర్షియల్ మూవీస్లో మనం చూడలేం అనమాట. సో మీరు ప్రతి మూవీ తీసుకున్నా సరే, ఏ మూవీ అయినా హ్యాపీ డేస్ కానీ, సో ప్రతి ఇమోషన్ చాలా న్యాచురల్గా ఉంటుంది. ఒక ఫాదర్ ఇమోషన్ కానీ, మదర్ ఇమోషన్ కానీ. సో ఫ్రెండ్స్ కూడా ఏంటంటే సో జనరల్గా మన తెలుగు సినిమాలో కొన్ని స్టీరియో టైప్స్ ఉంటాయన్నమాట. సో హీరో ఉంటాడు, హీరో చుట్టుపక్కల ఫ్రెండ్స్ ఉంటారు. కానీ ఆ ఫ్రెండ్స్ ఏంటంటే హీరో మీద జోకులు వేయకూడదు, హీరోనే ఆ ఫ్రెండ్స్ని ఎగతాళి చేయొచ్చు, వాళ్ళని కించపరచు. రిపీట్, హీరోనే వాళ్ళని ఎగతాళి చేయొచ్చు, ఇంకా కించపరచచ్చు. కానీ శేఖర్ గారి సినిమాల్లో ఏంటంటే హీరోతో పాటు ఆ ఫ్రెండ్స్ చుట్టూ అందరూ జోకులు వేసుకుంటారు. అలా ప్రతి చిన్న చిన్న డీటెయిల్స్ చాలా న్యాచురల్గా మనకి కనెక్ట్ అయ్యేటట్టు ఉంటాయి అన్నమాట. అంటే ఆయన తెలుగు ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇవ్వకముందు, అంతకన్నా ముందు తెలుగు ఇండస్ట్రీలో సినిమాలు అంటే అప్పట్లో కూడా న్యాచురాలిటీకి దగ్గరగా తీసే ఫిలిం మేకర్స్ ఉన్నారు. బట్ కాకపోతే ఏంటంటే అవి చాలా తక్కువ సినిమాలు వచ్చాయన్నమాట. అయితే అంత ఆయన రాకముందు కూడా ఎక్కువ కమర్షియల్ సినిమా ఎక్స్పోజర్ ఎక్కువగా ఉండేది. ఎలా ఉండే అంటే లైక్ ఎప్పుడు హీరోకి మాస్ ఎలివేషన్స్, పెద్ద మీసాలు, చిన్న వయసు హీరోయిన్, 40 ఏళ్ల హీరో, లేదా ఇలా రకరకాలుగా చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయన్నమాట ఇలా. కానీ ఏంటంటే ఆయన వచ్చిన తర్వాత హీరో క్యారెక్టరైజేషన్ కూడా చాలా విభిన్నంగా ఉంటాయన్నమాట. ఒక స్టబుల్ హార్ట్, అంటే సున్నితమైన మనసున్న వాళ్ళకి ఆయన సినిమాలు అనేవి చాలా బాగా నచ్చుతాయి. సో ఒకసారి నా మిత్రుడు ఒకసారి ఒక మాట చెప్పాడు అనమాట, ఉలవచారు బిర్యానీ Sekhar Kammula సినిమాలు ఎప్పుడు బోరు కొట్టవని. నాకు అప్పుడు డౌట్ వచ్చింది, ఇది అమ్మ ఆవకాయ ఎప్పుడు బోరు కొట్టదు ఇలా చెప్తారు కదా, ఉలవచారు బిర్యానీ Sekhar Kammula సినిమాలు బోరు కొట్టకపోవడం ఏంటి అని నేను అడిగాను అనమాట. సో తనకి నాకు చాలా అద్భుతమైన క్లారిఫికేషన్ ఇచ్చాడు. సో ఏంటంటే సో మనం రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు ఏ రెస్టారెంట్కైనా మెన్యూ చూస్తే మనం ఉలవచారు బిర్యానీ అని కనిపిస్తా ఎందుకులే అని సో వేరే డిష్కి వెళ్ళిపోతాం, చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ అలా వెళ్ళిపోతాం అనమాట. కానీ ఒక్కసారి టేస్ట్ చూస్తే మళ్ళీ వదలబుద్ధి కాదు. సేమ్ శేఖర్ మూవీస్ కూడా అంతే అనమాట. అంటే ఆ మూవీ గురించి తెలిసినప్పుడు, ఆ మూవీ పోస్టర్ చూసినప్పుడు, లేదా టీజర్ చూసినప్పుడు ఎందుకులే చూడడం అనిపిస్తుంది. కానీ ఒక్కసారి ఆ 2 గంటల సేపు సినిమా చూస్తే మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది, అస్సలు వదలబుద్ధి కాదు. సో అప్పుడు నాకు అర్థమైందనమాట. సో అతను చెప్పిన దాని వెనకాల ఆ ప్రధాన ఉద్దేశం ఏంటనేది నాకు అప్పుడు అర్థమైంది. ఉలవచారు బిర్యానీ, Sekhar Kammula సినిమాలు ఎప్పటికీ బోర్ కొట్టవు. సో దాని అర్థం నాకు ఆ రోజు అర్థమైంది. నిజంగా ఎంత బ్యూటిఫుల్గా చెప్పాడని అనిపించింది. నిజంగా శేఖర్ గారి సినిమాలని ఎంత చెప్పినా తక్కువే అన్నమాట. ఎందుకంటే ఆయన సినిమాల్లో ఉండే క్రియేటివిటీ, ఆయన నమ్మిందే ఆయన తెర మీద చూపిస్తారు. సో దేనికి ఆయన ఆల్మోస్ట్ ఆయన కాంప్రమైజ్ అవ్వరనమాట. చాలా సున్నితమైన మనసున్న వాళ్ళని ఆయన చాలా చక్కగా చూపిస్తారు. అంటే మీరు ఎప్పుడైనా గమనిస్తే సోషల్ ఇష్యూస్ని కూడా ఆయన చాలా నార్మల్గా, న్యాచురల్గా చూపిస్తారు. సోషల్ ఇష్యూస్ని కూడా డీల్ చేస్తూ కొన్ని సీన్స్లో అలా పెడుతుంటారనమాట. సో లీడర్ మూవీ చూస్తే అంటే పొలిటికల్ డ్రామాలు చాలా వచ్చాయి తెలుగు ఇండస్ట్రీలో. కానీ ఆ లీడర్ సినిమాకు ఉండే సపరేట్ ఫ్యాన్ బేసే వేరు. అంటే మనం ఒక సీన్లో చూస్తుంటే మాకు నమ్మకం లేదు దొర అని ఒక డైలాగ్, ఒక సీన్ ఉంటుంది అనమాట. ఒక పెద్ద ఆయన తన కూతురు ఇంకా రానాకి మధ్య ఒక సీన్ ఉంటుంది అనమాట. సో ఆ సీన్ ఏంటంటే ఇప్పుడు చాలా మంది ఏదో మీమ్స్కి వాడుతున్నారు, కానీ నిజంగా ఆ డైలాగ్ ఉండే విశిష్టత చాలా ఎక్కువ. అంటే ఒక సీఎం ముందు కూర్చుని మాకు నమ్మకం లేదు దొర అని అలా చెప్పడం అనేది సాధ్యం కాదు. కాకపోతే ఆయన ధైర్యం చేసి అలా సీఎం ముందు చెప్పడం అనేది, ఇలా చిన్న చిన్న డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా అద్భుతంగా ఉంటాయి. ఎన్నోసార్లు చూడాలనిపిస్తుంది. So at the same time ఇప్పుడు Tarun Bhaskar విషయానికి వస్తే, Tarun Bhaskar అంటే మనం చూసుకుంటే ఈ తెలుగు ఇండస్ట్రీలో 2015 నుంచి 16 ఈ మధ్య డ్యూరేషన్లో ఏంటంటే ఇది న్యూ ఎరా అన్నమాట తెలుగు ఇండస్ట్రీకి. అంటే కొత్త కొత్త డైరెక్టర్స్, అంటే ఫ్రెష్ డైరెక్టర్స్, యంగ్ బ్లడ్ వచ్చారనమాట ఆ ఎరా టైంలో. అంటే ఆ టైంలోనే Tarun Bhaskar కూడా రావడం జరిగింది. నిజంగా పెళ్లి చూపులు సినిమా అనేది అది చాలా మంది ఆ సినిమాకి రిలేట్ అయ్యారనమాట. ఎందుకంటే ఆ సినిమాలో అంటే బీటెక్ చదివి ఖాళీగా ఉండడం అనేది అప్పట్లో చాలా ఎక్కువగా మనం చూసేవాళ్ళం. ప్రతి ఇంట్లో ఒక బీటెక్ గ్రాడ్యుయేట్ జాబ్ రాక ఖాళీగా ఉండడం, లైఫ్లో ఇంకేదో ట్రై చేద్దాం అనుకోవడం. అట్ the same time ఏంటంటే అమ్మాయిలు కూడా ఎంతసేపు పేరెంట్స్ పెళ్ళని చెప్పగానే చేసేసుకుందాం అనే అమ్మాయి కాకుండా, సో నా లైఫ్లో ఏదో ఒకటి చేద్దాం, ఒక ఆంటర్ప్రెన్యూర్ అవుదాం అనే అమ్మాయిలు కూడా ఉన్నారు. సో అలాంటి క్యారెక్టర్, సో ఈ రెండు క్యారెక్టర్స్ని మెర్జ్ చేసి సో వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు ఎలా ఇష్టపడతారని చాలా చక్కగా చూపించారు ఆ సినిమాలో. సో డైలాగ్స్ కానీ at the same time comedy కూడా చాలా న్యాచురల్గా ఉంటుంది. అట్ the same time మీరు ఆ సినిమాలో మైన్యూట్ డీటెయిల్ ఒకటి గమనించారో లేదో, ఆ సినిమాలో ఏ క్యారెక్టర్కి ఏ యాక్టర్కి మేకప్ ఉండదన్నమాట. ఈవెన్ రీతు వర్మ కూడా ఉంటది, కానీ చిన్న చిన్న టచ్ అప్ లాగా ఉంటదన్నమాట. సో ఎవరికి ఏ క్యారెక్టర్‌కి మేకప్ ఉండదు. చాలా న్యాచురల్‌గా ఉంటారనమాట. ఈవెన్ పాటలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి ఆ సినిమాలో. ఇంకా అంటే ఆ పెళ్లి చూపులు తర్వాత ఇంకా అందరూ ఫిక్స్ అయిపోయారు. So Tarun Bhaskar is the next biggest director అని అందరూ అనుకున్నారు. బట్ కాకపోతే ఏంటంటే ఆ పెళ్లి చూపుల తర్వాత ఆయన సడెన్‌గా డిసపియర్ అయిపోయారు. కానీ తర్వాత ఆయన ఈ నగరానికి ఏమైందితో మళ్ళీ వచ్చారనమాట. సో ఈ నగరానికి ఏమైంది కూడా చాలా అద్భుతంగా ఉంటది. సో ఆ పెళ్లి చూపులు, ఈ నగరానికి ఏమైంది ఏంటంటే, సో ఆ ఫేజ్‌లో వచ్చిన కొత్త రకం సినిమాలన్నమాట. సో అంతకుముందు అలాంటి సినిమాలు మనం హిందీలోనే చూసే ఉంటాం. హిందీలో గాని, తమిళ్‌లో గాని ఎవరో మన పక్క రాష్ట్రం నుండి వచ్చిన ఫ్రెండ్స్ ఎవరన్నా సజెస్ట్ చేస్తే అలా చూసుంటాం. కానీ ఆ సినిమాలు ఏంటంటే తెలుగులో రావడం అనేది నిజంగా అప్పుడు ఆ టైంలో చాలా అద్భుతం అన్నమాట. పెళ్లి చూపులు లాంటి సినిమాలు అలాంటివి రియల్ లైఫ్‌కి దగ్గరగా ఉండే character, girl to next door, boy to next door characters అనేవి, ఆ క్యారెక్టర్స్ అన్ని కలిపి ఒక సినిమా తీయడం అనేది సాధారణ విషయం కాదు. అండ్ ఆ సినిమాకి అనుకున్నట్టుగానే నేషనల్ అవార్డు కూడా వచ్చిందనమాట ఆ సినిమాకి. ఎట్ the same time ఈ నగరానికి ఏమైంది కూడా అంతే. అంటే ఓ బీటెక్ గ్రాడ్యుయేట్స్ వాళ్ళకి సినిమాలంటే ఇంట్రెస్ట్, షార్ట్ ఫిల్మ్ తీద్దాం అనుకుంటారు. నిజంగా ఈ క్యారెక్టర్స్‌కి ఏంటంటే చాలా మంది కనెక్ట్ అవుతారు. వివేక్ క్యారెక్టర్‌కి గాని, అందులో సుశాంత్ ప్లే చేసిన క్యారెక్టర్‌కి గాని చాలా మంది కనెక్ట్ అవుతుంటారనమాట. సో ఇప్పటికి బీటెక్ గ్రాడ్యుయేట్స్ కూడా వాళ్ళకి ఆ క్లాస్‌లో కూర్చొని చదవాలని ఉంటది. ఏదో పేరెంట్స్ ఫోర్స్ వల్ల ఏదో చదువుతూ ఉంటారు. సో వాళ్ళకి షార్ట్ ఫిల్మ్ తీయాలని ఉంటది. సో క్యామ్ కార్డర్ పట్టుకుని ఇలా దొరికిందల్లా షూట్ చేయాలని ఉంటది వాళ్ళకి కూడా. సో అలాంటి ఒక చిన్న చిన్న క్యారెక్టర్స్, స్టబోన్ క్యారెక్టర్స్‌ని చాలా అద్భుతంగా చూపించడంలో Tarun Bhaskar అంటే ఈ న్యూ జనరేషన్‌లో Tarun Bhaskar is the best great అని ఎన్నోసార్లు ఆయన ప్రూవ్ చేసుకున్నారు. ఆయన తర్వాత యాక్టింగ్ చేశారు, కొన్ని సినిమాల్లో నటించారు ఆయన తర్వాత. ఆ తర్వాత 'కీడాకోలా' అనే సినిమా చేశారు. అది కూడా చాలా అద్భుతంగా ఉంటది. సో ఏంటంటే ఆయన ఇలాంటి సినిమాలు తరుణ్ దగ్గర నుంచి కానీ, శేఖర్ గారి దగ్గర నుంచి కానీ ఇలాంటి సినిమాలు వస్తే ఇంకా బావుంటుంది అని అనిపిస్తుంది. ఎందుకంటే సో ఇలాంటి ఫిల్మ్ మేకర్స్, ఇంత సెన్సిబుల్ ఫిల్మ్ మేకర్స్ ఖచ్చితంగా ఇండస్ట్రీలో ఉండాలి. సో ప్రతిసారి భారీ బడ్జెట్, హై విజువల్ ఎఫెక్ట్స్ ఇవన్నీ ప్రతిసారి ఆడియన్స్ కోరుకోరు. రకరకాల ఆడియన్స్ ఉంటారు. అంటే ఆ సినిమాలు రావడం తప్పని చెప్పట్లేదు. సో భారీ VFX, six pack, fair skin, heroine అంటే heroine with high beauty standards. So ఇలా హై మేకప్ ఇలా చాలా ఉంటాయి. చాలా ఫ్యాక్టర్స్ కమర్షియల్ సినిమాల్లో ఉంటాయన్నమాట. కానీ రా అండ్ రస్టిక్‌గా న్యాచురల్‌గా సినిమాలు కూడా చాలామంది కోరుకుంటారు. సో ఇలాంటి ఫిల్మ్ మేకర్స్ ఏంటంటే అప్పుడప్పుడు రియాలిటీ చెక్ చేస్తుంటారనమాట. సో ఇది అంటే రియల్ లైఫ్‌లో ఇలా జరుగుద్దని సినిమాల ద్వారా రియాలిటీ చెక్ ఇస్తుంటారు. సో ఇలాంటి ఫిల్మ్ మేకర్స్. సో వీళ్ళిద్దరి సినిమాలు ఏంటంటే చాలా బావుంటాయి. చాలా కంఫర్ట్ జోన్ అనమాట. అంటే మనం ఆ సినిమా చూసి మనం పెద్ద మోటివేషన్ ఫీల్ అవ్వం. అలాగే పెద్ద డీగ్రేడ్‌గా కూడా ఫీల్ అవ్వం. అంటే ఒక సినిమా అయిపోయేసరికి ఒక సాటిస్ఫాక్షన్ వస్తది లోపల నుండి. ఒక మంచి సినిమా చూసాం అనే సాటిస్ఫాక్షన్ వస్తే. లేదు పెద్ద మోటివేషన్, భారీ డైలాగ్స్ ఇవి కాకుండా ఒక సాటిస్ఫాక్షన్, ఒక మంచి సినిమా చూసాం. మనసుకి హత్తుకుపోయే సినిమా చూసాం అనే ఒక సాటిస్ఫాక్షన్ వస్తది. అది వీళ్ళ ఇద్దరిలో ఆ చిన్న మ్యాజిక్ ఉంటది. సో, ఆ మ్యాజిక్ అనేది ఎప్పుడు చెరిగిపోకుండా ఉండాలి అని నేను ఈ వీడియో ద్వారా అయితే కోరుకుంటున్నాను. సో, Tarun Bhaskar ఇంకా శేఖర్ గారి సినిమాల్లో మీకు ఏ సినిమా బాగా ఇష్టమో కింద కామెంట్స్‌లో చెప్పండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.